అంత ఫ్రీగా ఉండకుండా ఎలా ఉంటారు? మాట్లాడడం అంటే అది కాదమ్మా.
ఉంది సార్ బొడ్డోలు కాలనీలో. బొడ్డోలు కాలనీ వీళ్ళు వేగవాడ సార్.
మీ వాయిస్ కట్ అవుతుంది.
సార్ సార్ వేరే కనెక్ట్ చేసుకుని మాట్లాడతాను సార్.
పర్లేదు చెప్పండి, ఇప్పుడు బాగానే ఉంది.
సార్ వీళ్ళు బొడ్డోలు కాలనీలో ఉంటారు సార్. ఇది కళ్యాణ్ సార్. ఇప్పుడు వీళ్ళు వేగావాడలో తిరుగుతుంటారు సార్.
హౌస్ ఉందా అసలు వాడికి?
ఎస్ఐ సార్
హౌస్ ఉందా?
హౌస్ బొడ్డోలు కాలనీలో ఉంది సార్.
ఇంట్లో ఎవరెవరు ఉంటారు?
ఇంట్లో వాళ్ళ అమ్మ ఉంది సార్, వాళ్ళ ఫాదర్ లేరు సార్. వీళ్ళు కొద్దిగా డ్రంకర్ సార్, స్టూడెంట్ సార్. కొద్దిగా అట్ట అయితే ఇప్పుడైతే.
వైఫై పాస్వర్డ్ అని ఉంటుంది సార్.
ఏ సమయమైనా మూలే.
నేను మొత్తం స్టేషన్ సిబ్బంది చూస్తాను, స్టేషన్ సిబ్బంది చూస్తాను. మళ్ళీ అడిగి ఏం అవసరం అవుతుంది?
ఎక్కడ
స్టేషన్ డైరెక్ట్
సార్ నమస్తే.
మొత్తం ఎస్హెచ్ఓ రూమ్ జరిగిందా?
సార్
మొత్తం ఎస్ఐ రూమ్లో చేశారా?
ఎస్ఐ రూమ్లో సార్.
ఎన్ని గంటలకు? 11?
అంతకుముందు 2 రోజులు రమ్మని పడుకోబెట్టారు సార్.
ఎన్ని గంటలకి?
11 గంటలు సార్.
మీరేగా? కుమార్తె పాప పుట్టారు సిఎంసి వేలూరులో. ఆ తర్వాత ఈ అమ్మాయిని వాళ్ళ ఫాదరు మదర్ తీసుకొని వెళ్ళిపోయి ఇంట్లో హౌస్ అరెస్ట్లా చేసేసేసి పాపను ఎక్కడ ఇచ్చేసారో తెలియదు, ఇప్పటిదాకా కూడా తెలియదు.
సార్ ఇప్పుడు
2014లో తెలియదు, 10 years అయింది.
7 years, 10 years sir.
2022లో స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. 2 టౌన్లో ఒకసారే వచ్చారు, ఒకసారి కదమ్మా, 22లో 2 టౌన్లో కంప్లైంట్ ఇచ్చారు.
అవును సార్.
బట్ అప్పుడు ఎలా క్లోజ్ చేసుకున్నారో తెలియదు, ఏమీ లేవు.
దానికి ఏమైనా కేసు రిజిస్టర్
ఏం లేదు సార్. పిలిచి నాకు ఎదురుగా రాపిచ్చేసి పంపించేస్తారు సార్. ఏం యాక్షన్ తీయలేదు.
సార్? ఇప్పుడు దాన్ని
మరి ఏం చేయగలం?
ఏం లేదు సార్. ఫస్ట్ ఇప్పుడు inter caste
Inter caste marriage, inter religious marriage. మీరు ముస్లిం కదమ్మా, అతను క్రిస్టియన్.
అవును సార్. అవును.
ఎస్సీనా Christian SC
Yes sir.
SC Hindu కాదు, ఎస్సీ అంటే క్రిస్టియన్ అంటే ఉండదమ్మా. ఎస్సీ అంటే హిందూ అవుతారు, క్రిస్టియన్ అంటే క్రిస్టియన్ అవుతారు, బీసీ అవుతుంది.
సేమ్ ఓల్డ్ ఐపీసీ కింద వచ్చింది సార్.
వెళ్ళాను సార్. 2022కి వచ్చి నేను 2 టౌన్ పోలీస్ స్టేషన్లో ఇచ్చాను సార్.
ఏమన్నారు?
వాళ్ళు వచ్చి కరెక్ట్ చేసి నా పైన చంపినట్లు రాసి పంపించేశారు సార్. ఏం యాక్షన్ తీయలేదు.
మీరు చంపినట్లా?
పీడిచ్చారు సార్.
మీరు చంపినట్లు పంపించారా?
ఆహా, చంపలేదు సార్, బతికుంది సార్ అది. వాళ్ళ మధ్యలో వాళ్ళ రిలేటివ్ దగ్గర ఇచ్చేసారు సార్ వాళ్ళు. నేను వెళ్ళి అడుగుతాను, నా దగ్గర చెప్పారు సార్ ఉంది అనేసి. బట్ నేను మా నాన్న సార్, మా నాన్న అమ్మ ఇంకా ఒక వంశం వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ రిలేటివ్ దగ్గరనే ఇచ్చిండారు పాప.
ఎవరు చెప్పారు? ఒక్కసారి వచ్చారు స్టేషన్కి?
అవును సార్.
2022లో ఒకసారి వచ్చారు.
అవును సార్. నువ్వు పోలీస్ స్టేషన్ మాత్రం వెళ్ళావంటే నేను చంపేస్తాను, నిన్ను కాదు నీ మొగుడిని కాదు ఎవరైనా చంపేస్తాను.
ఎన్ని?
ఓటీ ఆపరేషన్ థియేటర్ సర్జరీ చేసి
ఎక్కడ?
భారత్ సార్, తిరుపతి.
ఓకే.
నేను అక్కడ 10-12 సంవత్సరాలు ఉన్నాను సార్. అక్కడ ఉండగా నాకు కొంచెం హెల్త్ ఇష్యూగా ఉండి బెంగళూరు వెళ్ళేసి ట్రీట్మెంట్ చూసుకొని వచ్చేదారిలో మా అమ్మ నాన్న పెద్దవాళ్ళు సార్, వాళ్ళు చూసుకురావడం కోసం విలేజ్కి వెళ్ళేసి వస్తాను. వెళ్ళి రావడంలో పాత ఖర్చులు అంటే జాతరలు అవి జరిపిస్తూ ఉంటారు సార్. అది పెద్దరికంలో మా తమ్ముడు ఒక ఊరు పెద్దలు ఉంటారు సార్. ఆ పెద్దలు ఉండడం వల్ల వీళ్ళు ఏదో మందు తాగేసి గొడవలు వేయడము అలాంటి చేస్తూ ఉంటారు. సరే వాళ్ళని పక్కన పెట్టేసి.